Welcome to City99 TV. ఎన్నికల నగారా మోగినా, ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చినా అధికారుల తీరు మారలేదు. ఇసుక అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతున్న అధికారులు నియంత పాలనపై వైపే మొగ్గు చూపుతున్నారని, ప్రజాధనం ప్రభుత్వ ధనం విచ్చలవిడిగా దుర్వినియోగం అవుతుందని శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా గార మండలం బూరవెల్లి వద్ద అక్రమంగా నడుపుతున్న ఇసుక ర్యాంపును స్థానిక ప్రజలు, కార్యకర్తలతో సుమారు 100 మంది ర్యాంపును పరిశీలించారు.
ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలను తుంగలో తొక్కి ఈ క్యాంపు తవ్వకాలు జరుగుతున్నాయని, మైన్స్ అధికారులు గత ఫిబ్రవరిలో 5600 క్యూబిక్ 0.56 సెక్టార్లో అనుమతులు మంజూరు చేసినప్పటికీ ఇక్కడ అందుకు విరుద్ధంగా లక్షల క్యూబిక్ మీటర్లలో తవ్వకాలు జరుపుతూ కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారని అన్నారు. ఇక్కడ పే బిల్లులు గాని నిబంధన గాని లేవని, దోచుకున్నది డబ్బుని 5 మీటర్ లోతులో తవ్వకాలు జరపాలని చెప్పినప్పటికీ అంతకు మించి తవ్వకాలు జరుగుతున్నాయని, ఇప్పటికే ఈ ప్రాంతంలో 40 బోర్ల వరకు నీరు అందకుండా పోయిందని, భూగర్భ జలాలు రాను రాను అడుగంటిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ వ్యవహారంపై మైన్స్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీసు యంత్రాంగానికి కానీ సమాచారం ఇస్తే ఎవరికి వారే అన్నట్లు తప్పించుకుంటారని, ఇంత జరుగుతున్నా ప్రభుత్వానికి తొత్తులుగా ఎందుకు మారాలని, ఎన్నికల కోడ్ వచ్చినా తనిఖీలు ఎందుకు నిర్వహించడం లేదని ప్రశ్నించారు.
ఉన్నా. ఓహో, ఇవి ఇస్తున్నారా మీరు? ఈ 200 ఏంటిది? అందరికీ నమస్కారం. 2 రోజుల కిందట ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటికి కూడా ఇక్కడ వంశధార నది బోరవల్లి గ్రామం పేరుకే నదిలో 2 కిలోమీటర్ల లోపల మంచి నేషనల్ హైవే తలపించిన రోడ్లేసి దగ్గర 50 టన్నులు బరువు వెళ్ళిన లారీలు కూడా ఈ దర్జాగా నదిలో వెళ్ళిపోతున్నాయి అంటే రోడ్డు ఎంత స్ట్రాంగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనల్ని తుంగలో తొక్కి యథేచ్ఛగా ఇక్కడ ఇసుక దోపిడీ జరుగుతుంది. ఈ సందర్భంగా నేను జిల్లాలో ఉన్న అధికారులకి అడుగుతున్నా, మీరు ఏం చేస్తున్నారు? ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మీరందరికీ ఇండివిజువల్ పవర్స్ వచ్చినప్పుడు కూడా మీరు ఎవరు నోరు మెదపకుండా అన్ని డిపార్ట్మెంట్లు ఏకమయ్యి కాముగా తక్కు పెట్టేసినట్టు ఇలా ఉండడం ఎంతవరకు సమంజసం? ప్రజాధనం కోట్లాది రూపాయలు, రోజుకి 260, 270, 300 లారీలు యథేచ్ఛగా చూడండి. ఇదేదో ఎల్లోరా ఆ గుహల్లో ఉన్నట్టు, ఆ కొండల్లో తనిపించినట్టు. ఎడికిలేనండి, ఇది చూడండి, ఈ పొరలు. ప్రొక్లేన్ ఇందులో మునిగిపోయింది, ప్రొక్లేన్ మునిగిపోయింది. పెద్ద పెద్ద రొయ్యల చెరువులు తలపించే చెరువులు నదిలో 2 కిలోమీటర్ల మేర ఇక్కడ రోడ్డు లోపలేసి ఇంత యథేచ్ఛగా ఇసుక దందా జరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలు తొంగలో తొక్కి ఇంత దారుణంగా నదిని తవ్వితే రేపు వరదలు వస్తే నదులు డైరెక్షన్ మారిపోయే పరిస్థితి ఉంది. మొత్తం బోరు బావులన్నీ అడుగంటిపోయాయి. ఒక్క బోరు కూడా నీరు రాని పరిస్థితి. పావు గంట కూడా రాకుండా తెగిపోతున్నాయి బోర్లు. నీరు తాగడానికి చాలా ఇబ్బంది నదీ పరివాహక ప్రాంత ప్రజలకి. మొత్తం జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి. మీకు ఉదాహరణకి దాదాపు నదిలో 2 కిలోమీటర్ల మేర మీరు వేశారు. 2 కిలోమీటర్ల మేర అంటే దాదాపు 3-4 క్వారీలు బౌండరీలు మీరు దాటారు. ఏ బౌండరీ వచ్చినట్టు ఇది? కరజాడ, బైరే, మడపామ, యువతల బోరవల్ల, అవతల పోతయ్య వలస, అంబల వలస, గోపాలపెంట 2 కిలోమీటర్ల మేర మీరు నదిలో రోడ్లు వేసి ఇక్కడ ఎడారులు, గుహలు, పెద్ద పెద్ద గుహలు, కొండలు తలపించినట్టు మీరు ఇదేదో గ్రానైట్ తవ్వకాలు జరుగుతున్నట్టు, భూగర్భ గ్రానైట్ జరుగుతున్నట్టు. ఇగోండి ఇక్కడ ప్రొక్లేన్ కూడా మునిగిపోయే పరిస్థితి. ప్రొక్లేన్ కూడా మునిగిపోయింది ఈ నదిలో. రేపు వర్షం వస్తే ఇవన్నీ ఇలాగే ఉండిపోతాయి వరదలు వస్తే. అలాంటి పొజిషన్లో ఇక్కడే 3, 4, 5, 6, 7, 8, దాదాపు 8 ప్రొక్లేన్లు, పెద్ద పెద్ద ప్రొక్లేన్లు. అది కూడా ఒక బకెట్ వేస్తే లారీ నిండిపోయినంత ప్రొక్లేన్లు పెట్టి ఇంత యథేచ్ఛగా ఇసుక తవ్వకాలు జరుగుతుంటే అధికారులు చోద్యం చూస్తూ ఊరుకోవడం ఏంటని నేను ప్రశ్నిస్తున్నాను. దీనిపైన.